అందుకే మత్తయి సువార్తలు అంటాడు చూడండి, ఐదు నలభై ఐదు ఐదు నలభై ఐదు ఒక మాట అంటారు. మత్తయి సువార్త ఐదు నలభై ఐదులో దేవుడు ఏం చెప్తున్నాడు?
ఆయన చెడ్డవారి
ఆయన చెడ్డ వారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను ఆ నీతిమంతు ఆ నీతిమంతుల మీదను వర్షము కురిపించుతున్నాడు.
మంచివారి మీద తన సూర్యుని నీతిమంతుల అవినీతి ఉన్నాడు.
హల్లెలూయా. ఆ కింద ఒక మాట ఉంటుంది, చదువు నలభై ఆరు.
మీరు మిమ్మల్ని
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన వేళ మీకు ఏ ఫలమో నాకు చూడాలి.
ప్రేమించిన
మిమ్మల్ని మిమ్మల్ని బాగా ప్రేమించేసిన వాళ్ళు ప్రేమించ పెద్ద గొప్ప ఏం కాదు. నిన్ను ద్వేషించిన వారిని, నిన్ను తొలకరించిన వారిని, నిన్ను బాధ పెట్టిన వారిని ప్రేమించాలి. బైబిల్ అదే చెప్తుంది. ఇప్పుడు నేను బాగా నాకు పెడుతున్నారు, నేను మా ఇంటికి వస్తే నేను పెట్టగలను, పెద్ద గొప్ప ఉంది. పెట్టాలని అడుగు నువ్వు పెట్టాలి. వాక్యం అదే చెప్తుంది, దేవుడు అదే చెప్తున్నాడు. ఈ రోజున నీవు దేవుడు ఏమంటున్నాడు? చెడ్డవారిని ఏం చేస్తున్నాడు? మంచి వారి మీద ఆయన సూర్యుని ఉదయింప చేస్తున్నాడు అంట. హల్లెలూయా. మనమే అది చెడ్డోడు మంచోడు మనం అంటాం, కానీ దేవుడికి చెడ్డ మంచి అనేవి అందరినీ ప్రేమిస్తాడు. ఆయనకు పేరు ఉంది, కరుణ గల దేవుడు, ప్రేమ గల దేవుడు, కృపగల. మరి ఆయనే చెడ్డోడు ప్రేమతో నువ్వెందుకు గుసు నుసుగుసలాడేస్తారు? కొంతమంది ఒకరు ఒకరు చూస్తే ఓ సరసరమని పాకేస్తా ఉంటది. ఇదేం బతుకు? వాక్యం ఏం చెప్తుంది వినండి, అక్కడ చదవండి కిందకి నలభై ఏడు. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన వేళ మీరు ఎక్కువ చేస్తుందరేమి?
వందనము చేసి మీరు ఎక్కువ అన్ని జనులు కదా,
అన్యజనులను అలాగే చేస్తున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును.
పరిపూర్ణ మీరును పరిపూర్ణులుగా ఉండవలెను.
మీకు తెలిసింది ఇప్పుడు ఇందులో ఏముంది? దేవుడులా మీరు ఉండాలి అంతే. ఏసియాలాగా మీరు బతకాలి. కష్టమా? కష్టమే. కానీ నువ్వు ట్రై చేసావా? ప్రయత్నించావా? మారడానికి ఇష్టపడ్డావా? తల్లి ఎలా నడుస్తుందో ఆమె కూతురు కూడా అలాగే నడుస్తారు. రక్త సంబంధికులు, బంధువులు కొంతమంది అలాగే నడుస్తారు. అంతే. ఎక్కడి నుంచి వస్తుంది? కుటుంబాన్ని బట్టే నడుస్తారు. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేస్తాను? అయ్యే చూసి చేస్తారా? కొత్తగా ఏం చేస్తారా? చాలా మంది దైవజనులు చెప్తారు, చాలా చాలా మంది సేవకులు చెప్తారు మా పిల్లల కోసం. ఎందుకని? వాళ్ళ క్రియలు వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలు చూస్తున్నారు కనుక అనేక స్థలాలు సాక్ష్యం చెప్పగలుగుతున్నారు. దేవుడు ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధుడును, పరిపూర్ణంగా ఉన్నాను, మీరు కూడా అలాగే ఉండాలి. చాలా సింపుల్.
నువ్వు మారడానికి ట్రై చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. అందుకే ఈ అంచు కాలం, ఇది రాకడ కాలం కంటే ఇంకో మాట అంటా నేను, పోయే కాలం. హల్లెలూయా. ఇదే నడుస్తుంది ఇప్పుడు. మరణము, మరణము, మరణము. ఎక్కడ చూసినా చూడండి మరణాలే ఏలుతున్నాయి. అంటే మీకు ఏం అర్థమవుతుంది? అసలు ఏమైనా అర్థమవుతుందా? రాకడ చాలా వేగవంతంగా, చాలా స్పీడ్గా మన వద్దకు రావడానికి సిద్ధంగా ఉంది. తెలియకుండానే జరుగుతుంది రాకడ. మీకు భయం లేదు. ఎలా చూడండి, ఆదివారం ఆరు రోజులు లోకంలో ఉన్నా సరే, ఆరు రోజులు కష్టపడినా సరే, ఆరు రోజులు సంపాదించుకున్నా సరే, ఏడో రోజుని ముప్పై నాలుగో కీర్తన దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించును, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ఎవరికి ఉంటది? భక్తులకు ఉంటది. భక్తి చేసేవాడు ఉంటది. భక్తి చేయలేనోడు ఎప్పుడు దేవుడు స్తుతించలేడు. ఇవాళ చాలా బాధాకరమైన విషయం ఏంటో చెప్పనా, దేవుడు మన కొరకు అవకాశం ఇవ్వడానికి ఆలస్యం చేస్తున్నాడు. హల్లెలూయా. ఆయన ఆలస్యం చేసేది ఎందుకో చెప్పనా, నీకు మరొక అవకాశము ఇవ్వడానికి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఆ అవకాశాన్ని నువ్వు నీకు ఇష్టంగా, నీకు నచ్చే విధంగా నువ్వు మలుచుకుంటూ నీ నచ్చినట్లు బతుకుతున్నావు. కానీ దేవుడు కరుణ కలగ దేవుడిగా రావట్లేదు. ఇప్పుడు ప్రేమ పంచడానికి రావటం లేదు. యూదా గోత్రము సింహబలి ఒక పంజా ఇసిరితే ఏమైపోతారో చూసుకోండి. చాలా భయంకరమైన పరిస్థితులు మనం ఉన్నాం. అందుకే పరిశుద్ధమైన గ్రంథంలో మత్తయి పదహారు ఇరవై ఏడు, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతల్లో కూడా రాబోతున్నాడు.
తన తండ్రి మహిమ తన దూతల రాబో అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున
అప్పుడు ఆయన ఎవరికి చెప్పినా వానికి ఫలము ఇచ్చును.
వానికి ఫలమి ఫలమిచ్చును.
హల్లెలూయా. నీ జీవితంలో నీ భక్తిని బట్టి, నీ క్రియను బట్టి నీకు ప్రతిఫలం వస్తుంది. ఊరికినే దీవించడు దేవుడు, ఊరికి ఆశీర్వదించాడు నీ క్రియలు బట్టి. అందుకే నేను అంటాను, ప్రకటన గ్రంథంలో కూడా, ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయము పదకొండు.
అన్యాయము
అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయమే చేయనేమో, అపవిత్రమైన వాడు ఇంకను అపవిత్రంగా ఉండనేమో, నీతిమంతుడు నీతిమంతుడిగా ఉండనేమో, పరిశుద్ధుడు పరిశుద్ధంగా ఉండనేమో.
అన్యాయము అపవిత్రుడు అపవిత్రుడు నీతిమంతుడు నీతి పరిశుద్ధ ఇదిగో నేను
ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను, వాణ్ణి వాని క్రియలు చెప్పినా ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా వద్ద ఉన్నది.
వాని వాని ప్రతిఫలమిచ్చుటకు యేసు
ఏమంటున్నాడు? వాని వాని క్రియలు చెప్పిన. ఇక్కడ ఏమన్నాడు దేవుడు మత్తయి సువార్తలో ఇరవై ఏడులో? నా తండ్రి మహిమ గలవాడే తన దూతలతో రాబోతున్నాడు, అప్పుడు ఎవరి క్రియలు చెప్పిన వారికి ప్రతిఫలము. అలాగనే నా దేవుడు నిన్ను దీవించాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే, నిన్ను హెచ్చించాలంటే నీ క్రియ ఆయన చూస్తున్నాడని నువ్వు ముందుకు తిరగాలి. చూస్తున్నాడా లేదా? కీర్తన గ్రంథం ముప్పై మూడు పదమూడు చూడండి, ఏమనుందో ఆయన చూస్తున్నాడో లేదో తెలుస్తుంది. ముప్పై మూడో కీర్తన పదమూడో వచనం చదవాలి. కీర్తన గ్రంథం ముప్పై మూడు పదమూడు.
యెహోవా ఆకాశం
యెహోవా ఆకాశము నుండి కనిపెడుతున్నాడు, ఆయన నరులందరినీ.
కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఆ ఎక్కడి నుంచి చూస్తున్నాడు ఆయన?
ఆకాశము నుండి.
మరి మనం ఎలా ఉండాలి? మన క్రియ, మన క్రియలు ఎలా ఉండాలి చెప్పండి? క్రియ లేకపోతే జీతం ఉందా? క్రియ లేకపోతే ప్రతిఫలం ఉందా? క్రియ లేకపోతే ఆశీర్వాదం ఉందా? బైబిల్ చెప్తుంది, ఏమి చెప్తుంది? వాణ్ణి వాని క్రియలు చెప్పినా. ఏంటంట? క్రియ. క్రియలు చాలా ఇంపార్టెంట్ అమ్మా. క్రియలు లేకుండా నీకు దేవుడు జీతం ఇవ్వడు. క్రియలు లేకుండా నిన్ను దేవుడు దీవించడు. క్రియ లేకుండా నీకు ఆశీర్వాదం రాదు. మొన్నటి దాకా లోకంలో బతికిన మనల్ని, లోకంలో జీవించిన మనల్ని, పాపంలో బతికిన మనల్ని యేసు క్రీస్తు ప్రభువారు రోమపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు.
అయితే దేవుడు దేవుడు తన ప్రేమను ఎట్లనగా మనం ఇంకను పాపులముగా
ఎట్లనగా మనం ఇంకను పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకు చచ్చిపోయెను.
క్రీస్తు
హల్లెలూయా. ఈ రక్షణ నీకు ఊరికని రాలేదు. ఈ రక్షణ నీకు ఊరికని రాలేదు. ఒక ఆయన కోసం చనిపోయాడు, ఒక ఆయన కోసం మరణించాడు, ఒక ఆయన నలగొట్టబడ్డాడు, ఒక ఆయన రక్తం చిందించాడు. ఎలా కన్న తండ్రి పిల్లలు ఏం చేస్తున్నాడు? చంపేస్తున్నాడు. కన్నవారే చచ్చి చంపేస్తున్నాయి. నా ప్రభు నీకు, నీ కొరకు, నా కొరకు ప్రాణం పెట్టాడు ఆయన.
ప్రాణం పెడితేనే ఆ కిందంటారు తొమ్మిదిలో, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారాగా ఉగ్రత నుంచి రక్షించబడదాము.
ఆయన నీతిమంతులు మరి అంత ఆయన ద్వారా ఉగ్రత నుండి
హల్లెలూయా. ఏంటంట, ఆయన మనకేం చేశాడు? ఏం చేశాడు చెప్పండి? ఆయన రక్తము ద్వారాగా మనలను కొన్నాడు, మనలను కొన్నాడు, కన్నాడు. కనుక మనం ఆయనకి ఏమై ఉండాలో తెలుసా? కుమారుడుగా, కుమార్తెగా ఉండాలి. దేవుడిలో ఉంటే ఏముంటుందో తెలుసా? ఆ పదవ వచనం చూడండి.
ఏలయనగా శత్రువై ఆయన
ఏలయనగా శత్రువై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారాగా మనము దేవునితో సమాధానపడిన వెడలా.
మనము
హల్లెలూయా. దేవుడి మందిరానికి వస్తే మనకి ఏముండాలి? సమాధానం ఉండాలి. హల్లెలూయా. చాలా మందికి సమాధానం ఉండదు, ఐక్యత ఉండదు, ప్రేమ ఉండదు, ఆత్మీయత ఉండదు. ఆ ఓ సామెత ఉంది, చింత తెచ్చినా పులప సావదంట. మూర్ఖంగా బతుకుతారు కొంతమంది, మూర్ఖంగా మాట్లాడతారు. కానీ ప్రభు వాక్యం చెప్తుంది చూడండి, ఆయన సమాధాన పరిచిన వారే ఆయన జీవించుడు చేతే మరిన్ని నిశ్చయముగా రక్షించబడదుము.
మరి
హల్లెలూయా. సహోదరుడా, సహోదరి, ఈ రోజు నా ప్రభు నీతో చెప్తున్నాడు, నీకు సమాధానం కావాలంటే యేసయ్య మరణము, సిలువ మరణం చూడాలి. నువ్వు కళ్ళు మూసుకుంటే ఆ సిలువ మరణము గుర్తుకు రావాలి. అయ్యో, నా కొరకు రక్తాన్ని చిందించాడు నా ప్రభు, నా కొరకు మరణించాడు నా ప్రభు, విలువ లేని నాకు విలువిచ్చాడు, గుర్తింపు లేని నాకు గుర్తించాడు. నాకు ఎందుకు ఇంత ప్రేమ దేవుడు, ఎందుకు ఇంత ఖచ్చితంగా టయానికి మందిరంలో ఉంటాను, ఎందుకు చెప్పమని చెప్తానంటే, విలువ లేని నా జీవితాన్ని, గుర్తింపు లేని నా బతుకుని ఎవరో పనులు పెట్టుకున్న వారికి ఇష్టపడరు. కానీ నా ప్రభు, నా యేసయ్య నన్ను నమ్మి ఆయన పనులు ఆయన సంఘములో కాపరిగా పెట్టాడు. మరి మంచి దాసుడుగా ఉండాలా, చెడ్డ దాసుడుగా ఉండాలా? మంచి ఫలాలిచ్చే చెట్టుగా ఉండాలా, చెడ్డ చెట్టు ఇచ్చే ఫలాలిచ్చే చెట్టుగా ఉండాలా? చెప్పండి. క్రియని బట్టి ఏ ఊరు వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, పాస్టర్ గారు మీరు మాకు తెలుసు, మీరు మీరు నాకు తెలుసండి, మీరు యోసేపురాజు గారు అంటున్నారు. వాళ్ళెవరో నాకు తెలియదు. కానీ ప్రభు వాక్యం చెప్తుంది, ఆయన నిశ్చయముగా నన్ను రక్షించాడు. రక్షించాడు కనుక రక్షణ కాపాడుకోవాలి. హల్లెలూయా. మరి నీ రక్షణ కాపాడుకోవాలి. ఒక గొలుసు ఉంది, ఒక ఉంగరం ఉంది, ఒక ఏదైనా డైమండ్స్ ఉంది, బయటపడతారు, ఇంట్లో పెడతారమ్మా?
అమ్మా వినపట్టదు నాకు. ఎక్కడ పెడతారు? ఒక అరకాసు గొలుసు ఉంది అనుకుందాం, బయట పడేస్తారా, ఇంట్లో పెడతారా? ఎందుకని? బంగారము డబ్బుది కాబట్టి. మరి దానికంటే డబ్బు కంటే విలువైంది, కోట్ల రూపాయల కంటే విలువైంది రక్షణ. దీనిని బట్టి నువ్వేం చేయాలి? చూడండి ఏమంటున్నాడు దేవుడు, వారి క్రియలు బట్టి. హల్లెలూయా. ఎవరి క్రియలు బట్టి? ఎవడు రక్షించబడ్డాడో వాడి క్రియలు బట్టి దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, మహిమపరుస్తాడు. అందుకే నేను ఒక మాట చెప్తా ఉంటాను అప్పుడప్పుడే, మీకు విన్నా వినకపోయినా, మీరు వచ్చినా రాకపోయినా ఏమంటానో తెలుసా? ఆదివారమే కాదు, ప్రతి దినము దేవుని మనం ఆరాధించాలి.